హాయ్, నేను మీ యోషితా చంద్రమౌళి. మీకు తెలుసు, ఇప్పుడున్న హైదరాబాద్ 10 ఏళ్ల క్రితం హైదరాబాద్ కాదు. ORR, airport, IT parks, industrial zones ఇవన్నీ హైదరాబాద్ని సౌత్లోనే టాప్ సిటీగా నిలబెట్టాయి. ఇప్పుడు ఇదే గ్రోత్ షాద్నగర్ చించోడ్ వైపు వేగంగా పెరుగుతుంది. మన రియల్ రైజ్ ప్రాజెక్ట్ షాద్నగర్ చించోడ్ దగ్గర ఉంది. ట్రిపుల్ ఆర్ కి 1 కిలోమీటర్ ఇన్సైడ్ లోను, అలాగే బెంగళూరు హైవేకి షాద్నగర్ కి ఈజీ యాక్సెస్ లో మన ప్రాజెక్ట్ ఉంటుంది. అలాగే ఎయిర్పోర్ట్ కి అతి చేరువలో ఉంటుంది. ఇంత స్ట్రాంగ్ కనెక్టివిటీ ఉంటే ల్యాండ్ వాల్యూ ఖచ్చితంగా పెరుగుతుంది. ఇక ప్రాజెక్ట్ హైలైట్స్ చూసుకున్నట్లయితే, మన రియల్ రైజ్ ఒక well planned premium layout, grand entrance arch, అలాగే 33, 40 and 60 feet CC roads, 24/7 security, drainage, water tank, footpath మరియు ప్లాంటేషన్ అన్ని హై స్టాండర్డ్స్తో ఉన్నాయి. అలాగే central park, kids play area, open theatre, sports zone, jogging track, అలాగే స్విమ్మింగ్ పూల్ మరియు సీనియర్ సిటిజన్ పార్క్స్, ఇవన్నీ కూడా ఫ్యామిలీకి పర్ఫెక్ట్ ఎన్విరాన్మెంట్. మీ పిల్లలు, మీ ఫ్యామిలీ ఇక్కడ నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. నా మాట విని ఒక్కసారి సైట్ విజిట్ చేస్తే ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ అని మీరే నమ్ముతారు. కాబట్టి ఇంకా ఆలస్యం ఎందుకు? కంపల్సరీ సైట్ విజిట్ చేసి మీకు నచ్చిన డ్రీమ్ ప్లాట్ని బుక్ చేసుకోండి.
Yoshitha, it's not a brand, it's an emotion.